ప్రపంచంలోనే పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి తిరుపతి నగరం ఆధ్యాత్మిక నగరం, విద్యా కేంద్రం, ఉపాధికి నిలయమైనటువంటి కేంద్రం. రాయలసీమ ప్రాంత వాసులకి ఉపాధి అవకాశం కల్పిస్తున్నటువంటి తిరుపతి నగరం. ఈ తిరుపతి నగరంలో విచ్చలవిడిగా రౌడీజం పెరిగిపోయింది. గంజాయి, కొకైన్ లాంటి మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా అమ్ముతున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి కూడా రౌడీలు ఇక్కడ తిరుపతిని కేంద్రంగా చేసుకుని రౌడీజం చేస్తున్నారు. భూ కబ్జాదారులు, ప్రజాప్రతినిధులు మొత్తం యువతని చెడు మార్గం ప్రయాణించడానికి వాళ్ళకి గంజాయి, మత్తు పానీయాలు అలవాటు చేసి ఈ రోజు విచ్చలవిడిగా రౌడీజం చేస్తున్నారు. రోజువారీ విద్యా యువకులపైన, ప్రజలపైన దాడులు జరుగుతున్నా పోలీస్ యంత్రాంగం మాత్రం ఈరోజు భూ కబ్జాదారులకు, రౌడీలకు, ప్రజాప్రతినిధుల పట్ల వారికి వత్తాసుగా నిలుపుతూ ఈరోజు ప్రజల పట్ల సేవ చేస్తున్నటువంటి పోలీసులే ఈ రోజు రౌడీలకు కొమ్ము కాస్తున్నారు, భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్నారు. దీనివల్ల తిరుపతి ప్రజలు భయభ్రాంతులతో బతికే పరిస్థితి తిరుపతి నగరంలో ఏర్పడుతున్న ఏర్పడింది. అందువలనే వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో తిరుపతి ప్రశాంతత నెలకొల్పాలని, తిరుపతి నగరాన్ని పరిరక్షించుకోవాలన్న పద్ధతిలో రౌడీలకు వ్యతిరేకంగా, పోలీస్ యంత్రాంగానికి వ్యతిరేకంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ నెల మూడో తేదీన తిరుపతి బైరాగపేట గంధమనేని శివయ్య భవన్ లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతున్నది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి తిరుపతిలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, మేధావులు, స్వచ్ఛంద సంస్థలు, తిరుపతిలో రౌడీల నుండి, భూ కబ్జాదారుల నుండి ఎదుర్కొంటే భూ బాధితులు అందరూ ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.